హలో అందరికీ, ఈరోజైతే క్యాప్సికం ఆలగడ్డ కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. గ్రేవీగా అన్నంలోకైనా చపాతీకి అయితే ఇంకా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. దీంట్లోకైతే నేను చపాతీ చేస్తాను. ఆలగడ్డ అయితే ఒకటి ఉంది. ఇంకా మా బాబు అయితే అంగడికి అయినాడు కొనుక్కోవడానికి. దీనికి తగినన్ని ఒకటి లేదా రెండు మూడు వేసుకోవచ్చు. ఆ కర్రీ అయితే చేస్తా. అలాగే బెండకాయ కర్రీ కూడా చేస్తున్నా. ఇప్పుడైతే బెండకాయలు అలాగే ఆలగడ్డ క్యాప్సికం అయితే కడిగేసి, అలాగే ఆలగడ్డలు బెండకాయ ఆలగడ్డ ఉడకబెట్టుకోకూడదు, ఇట్లనే దీన్ని తోలు తీసేసి కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లనైనా కట్ చేయొచ్చు. నేనైతే ఇట్లనే కట్ చేసేస్తా. ఇట్లా అలా ఇవైతే క్యాప్సికం అయితే సన్నగా కట్ చేస్తా. అలాగే బెండకాయలు కూడా మొత్తం అయితే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేస్తా. క్యాప్సికం అయితే లావు ఉండకూడదు మనం, ఎందుకంటే ఆలగడ్డ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలా. ఇప్పుడైతే క్యాప్సికం ఆలగడ్డ బెండకాయలు మొత్తం అయితే కట్ చేసేసినాను. ఇంకా రెండు స్టవ్ అయితే వెలిగించేసిన. ఒక దిక్కు పెన్నం, ఒక దిక్కు బాల. ఇప్పుడైతే ఆయిల్ క్యాప్సికం ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఆలగడ్డ నేనైతే రెండు తీసుకున్నా సరిపోతుంది. దీంట్లోకైతే ఒక చిన్న టమాటా కూడా, ఒక ఉల్లిగడ్డ వేసేస్తా. తిరువాతకైతే వేసేస్తా. అవతల పెన్నం వేడవుతుంది. ఇక్కడైతే ఉల్లిగడ్డ అలాగే టమోటా కట్ చేసేసిన. అలాగే ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, ఆలగడ్డ. మనం ముందుగానే క్యాప్సికం వేసుకోకూడదు, ఎందుకంటే క్యాప్సికం తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకని ఆలగడ్డ ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇది ఇన్ని ఉంటున్నాయి కదా, కొంచెం అవుతుంది కర్రీ క్యాప్సికన్, అందుకని నేను దండిగా కట్ చేసిన క్యాప్సికన్. ఇంకా పసుపు తగినంత, సాల్ట్, అలాగే సాల్ట్, అలాగే చిన్న టమోటా ఒకసారి అయితే కలిపేస్తా. అంత లోపల ఇక్కడైతే పెండెం కూడా బాగా వేడైపోయింది. బెండకాయలు కూడా వేసేసా. ఇక్కడ బెండకాయ కూడా వేగుతుంటుంది. ఒకసారి అయితే చపాతీలకైతే చాలా టేస్ట్ ఉంటుంది. క్యాప్సికన్ కదా, రొట్టె కంటే చపాతీ బాగుంటుంది. అలాగే తగినంత కారం, క్యాప్సికన్ కారం ఉంటాయనేసి కొంచెమే వేసేసిన. ఒకవేళ మీరు ఎక్కువ కావాలి కారం అంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా కలిపేసినాను. ఒకసారి బెండకాయ కూడా కలిపేసా. ఇదైతే సిమ్లో పెట్టి మూతేసి ఆలుగడ్డలు ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అలాగే బెండకాయ కలిపేస్తా. నేనైతే టమోటా గిమోటా ఏమైనా దీంట్లోనే కొంచెం ఆయిల్, ఉప్పు, కారం వేసేసి చేస్తా. ఇట్లా రొట్టెలకైనా బాగుంటాయి, ఉత్త కర్రీ అయినా తినొచ్చు. ఒక కొంచెం పచ్చి ఉల్లిపాయ దంచేసినామంటే దీంట్లోనే ఆయిల్లో చాలా బాగుంటుంది. ఇది కూడా సిమ్లో పెట్టి బాగా దూరగా వేయించుకుందాం. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గాలి మనకి. ఒకసారి అయితే చూసేద్దాం. ఆలుగడ్డ అయితే చిన్న కట్ చేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఒకసారి కలిపేసి ఇంకా ముందుగా కట్ చేసిన క్యాప్సికన్ అయితే వేసేస్తా. త్వరగా అయిపోతుంది క్యాప్సికన్ కూడా. ఏమంటే సిమ్లో పెట్టి మనం మగ్గించుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. ఇట్లా గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుంది. మనం ఒకవేళ వేడి అన్నంలోకైనా బాగా ఇష్టంగా తినొచ్చు. ఇప్పుడైతే ముందుగా కట్ చేసిన క్యాప్సికన్ ఒక్కసారి అయితే కలిపేస్తా.
ఇట్లా ఆలగడ్డ బాగా క్యాప్సికమ్ పట్టుకునేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అన్నీ అయితే బాగా ఒకసారి కలిపేసుకుందాం. నేనైతే బాగా కలిపేసినాను. క్యాప్సికమ్ ఆలగడ్డ అన్నీ కలిసేలా కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసిన. సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాలు అవుతుంది. ఇంకా అంతలోపల ఇక్కడైతే బెండకాయ కూడా కలిపేస్తా ఒకసారి. బెండకాయ కూడా బాగా మగ్గిపోయింది. దీంట్లోకైతే కొంచెం ఆయిల్, పసుపు, కారం, ఒక రెండు పచ్చి ఎల్లిపాయలు అయితే దంచేస్తా. కొంచెం ఆయిల్, పసుపు, పచ్చి కరివేపాకు, అలాగే పచ్చి ఎల్లిపాయ, సాల్ట్ తగినంత, అలాగే కారం. ఇదైతే ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇట్లా బెండకాయ ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది. ఆయిల్ అయితే తక్కువ వేసుకోవాలి. లేదనుకో ఎల్లిపాయ కారం ఉన్న ఎల్లిపాయ కారం అయినా కలుపుకోవచ్చు. కానీ ఇట్లా పచ్చి ఎల్లిపాయ, పచ్చి కరివేపాకు అన్నీ వేసినామంటే ఇంకా నాకు చెప్తుంటే నోరు ఊరుతుంది. ఒకసారి అయితే కలిపేసిన కదా, ఒకసారి అయితే తీసుకుంటాను. ఉప్పు సరిపోయిందో లేదో. అబ్బా చాలా టేస్ట్ ఉంది. ఉప్పు కూడా సరిపోయింది. ఇట్లా కారం, ఉప్పు, పసుపు, నూనె అన్నీ వేసేటప్పుడు అయితే సిమ్లో పెట్టుకోవాలి. మనకి ఎందుకంటే ముందుగానే బెండకాయ ఏగిపోయింది కాబట్టి ఇంకా కారం ఉప్పు వేసేటప్పుడు ఘాటు వచ్చేస్తుంది పెన్నెం మీద వేసినామంటే. అందుకని సిమ్లో పెట్టి ఒక్కసారి అయితే ఇట్లా బాగా బెండకాయకి పట్టేలాగా కలుపుకోవాలి.
నాకైతే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే స్టవ్ కూడా బంద్ చేసిన. ఒక్కసారి అయితే క్యాప్ చికెన్ కూడా చూసేస్తా. ఇట్లా అడుగు అడుగు మార్చుకోకుండా సిమ్లో పెట్టి చేసుకోవాలి. నేనైతే అల్లం కొత్తిమీర కొంచెం వేసేసిన కదా, లేదు అనుకుంటే కూడా అది లాస్ట్కి అయితే పప్పుల పొడి కూడా చల్లుకోవచ్చు. కానీ పప్పుల పొడి కంటే ఇట్లనే చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనం సిమ్లో పెట్టి చేసుకోవాలి కాబట్టి టైం పడుతుంది క్యాప్ చికెన్. ఇంకొక ఐదు నిమిషాలు పెట్టేస్తాను. ఒకసారి అయితే చూసేద్దాం క్యాప్ చికెన్ ఆలు ఫ్రై. చూసారు కదా, ఇట్లా ఇట్లా నూనె అంతా బయటకు వచ్చేసింది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లోనే గ్రేవీ మస్తు సరిపోతుంది. చపాతీలకైతే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే చపాతీ పిండి కలిపేసి పిల్లలైతే ట్యూషన్కి వచ్చినాక వేడి వేడిగా చేసి ఇస్తాను. మన క్యాప్ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. క్యాప్ చికెన్ ఎన్ని కోసినా కొంచెమే కర్రీ అవుతుంది. ఇంకా ఆలుగడ్డ వేసినందుకు ఈ మాత్రం ఉంది కర్రీ, కొంచెం గ్రేవీ లాగా కూడా వచ్చేస్తుంది. ఇంకా క్యాప్ చికెన్ అలాగే బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అయితే అయిపోయినా ఒకసారి చూద్దాం. క్యాప్ చికెన్ ఆలుగడ్డ కలిపి చేసిన క్యాప్ చికెన్ కర్రీ, అలాగే బెండకాయ పెన్నె మీదనే వేసేసిన, అలాగే అన్నం కూడా ఉంది. ఇంకా దీంట్లోకి అయితే చపాతీ వేసేస్తా. ఇవేనండి ఈరోజు అయితే వంట. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.